మీడియా అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ కూడా బిగ్గెస్ట్ పాపులేషన్ ఉన్న దేశము, హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్న దేశం ఏదైనా ఉంది అని అంటే అది భారతదేశం. ఈ భారతదేశంలో విమానయాన సివిల్ ఏవియేషన్ రంగము మరి రోజుకి కొన్ని వేల ఫ్లైట్స్ సర్వీసెస్ చేస్తూ ఉంటారు. కొన్ని లక్షల మంది ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటారు. దీంట్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి రామ్మోహన్ నాయుడు, ఆయన సివిల్ ఏవియేషన్కి క్యాబినెట్ మినిస్టర్. అక్కడ భారతదేశ ప్రభుత్వంలో క్యాబినెట్ మినిస్టర్ సివిల్ ఏవియేషన్ రంగంలో. ఇవాళ నాకు ఎంత ఆశ్చర్యకరం అంటే నిజంగా మన భారతదేశము పరువు తీయడమే కాకుండా ప్రపంచ దేశాలతో దగ్గర మనం చూస్తే భారతదేశం యొక్క పరువు తీస్తూ ఉన్నాడు. అందులోనూ తెలుగోడు అయ్యి ఉండి ఇప్పుడు దాకా సివిల్ ఏవియేషన్ రంగంలో the worst minister ఎవరైనా ఉన్నారు అని అంటే అది రామ్మోహన్ నాయుడు. అసలు కనీసము మినిమం జ్ఞానం లేకోకుండా ఈయన ప్రవర్తించిన విధానం నిజంగా ఎంత ఆశ్చర్యకరం అని అంటే, ఇవాళ ఇండిగో సర్వీసెస్ భారతదేశంలో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ పైన భారతదేశంలో సర్వీసెస్ ఉన్న ఇండిగో, ఆ ఇండిగో వీళ్ళు ఏదో సంవత్సరం సంవత్సరంన్నర క్రితము ఎఫ్డిటిఎల్ నామ్స్ తీసుకుని వచ్చారు. ఆ ఎఫ్డిటిఎల్ నామ్స్లో క్లియర్గా ఏంటంటే నలభై ఎనిమిది గంటల పాటు రెస్ట్ పీరియడ్ ఉంచాలి. గతంలో ముప్పై ఆరు గంటలు ఉండేది, అది నలభై ఎనిమిది గంటలు ఉంచాలనేది మెయిన్ ప్రధానమైన అంశం. ఇవాళ ఇండిగో సర్వీసెస్ చూస్తే రోజుకి రెండు వేల మూడు వందల సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. సుమారుగా నూట ఇరవై ఎనిమిది డెస్టినేషన్స్లో రెండు వేల మూడు వందల సర్వీసెస్లో నిన్నటికి నిన్న నిన్న ఆదివారం, అంటే ఈ సంక్షోభము గత నాలుగైదు రోజుల నుంచి వారం రోజుల నుంచి కూడా జరుగుతూ ఉంది. నిన్న ఇంత బ్లాక్, దాన్ని కూడా బ్లాక్ ఫ్రైడే అన్నారు మొన్న ఫ్రైడే రోజున. నిన్నటికి నిన్న కూడా ఆరు వందల యాభై సర్వీసెస్ని రద్దు చేయడం జరిగింది. హైదరాబాద్లో చూస్తే నూట పదిహేను, బాంబేలో నూట పన్నెండు, ఢిల్లీలో నూట తొమ్మిది, మద్రాసులో ముప్పై ఎనిమిది, ఇలాగ మనం లిస్ట్ చూసుకుంటే ఇన్ని సర్వీసెస్ రద్దు చేస్తూ ఉన్నారు. కనీసం అవగాహన లేదండి. ఇప్పుడు ఇది ఒక ఫేజ్డ్ మేనర్లో పీరియాడిక్ రివ్యూ చేయాలి. ఇప్పుడు మీరు ఏదో సంవత్సరం సంవత్సరంన్నర క్రితం రెగ్యులేషన్ ఇచ్చి మీరు ఇమీడియట్గా మీరు పాటించండి అని చెప్పి నోటీసులు ఇచ్చేస్తే ఎట్లా కుదురుతుందండి? ఇది ఒక ప్రైవేట్ రంగము.
మీరు పీరియాడిక్ రివ్యూ ఎక్కడ చేశారు? పీరియాడిక్ రివ్యూ చేసి ఫేజ్డ్ మేనర్లో ఇప్పుడు మీకు సుమారుగా అక్కడ పనిచేసే ఫ్లైట్ అటెండెంట్స్ మొత్తము క్యాప్టెన్స్ కానీ ఫస్ట్ ఆఫీసర్స్ కానీ, నేను నాకున్న సమాచారం ప్రకారం తీసుకుంటే ఇండిగోలో సుమారుగా క్యాప్టెన్స్ కానీ ఫస్ట్ ఆఫీసర్స్ కానీ సుమారుగా ఐదు వేల నాలుగు వందల పైచిలుకు అక్కడ క్యాప్టెన్స్ పైలట్స్ ఉన్నారు. ఇందులో మీరు ఏదైతే ఎఫ్డిటిఎల్ నామ్స్ తీసుకున్నారో డీజీసీఏ తరపున సుమారుగా నలభై ఎనిమిది గంటలు అంటే ఇంకొక తొమ్మిది వందల మంది పైలట్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. అంటే నూట యాభై సుమారుగా తొమ్మిది వందల మంది పైలట్స్ని ఇంక్లూడ్ చేయాలి. మీరు తీసుకొచ్చి నోటీసులు ఇచ్చేసి మీరు అబ్రప్ట్గా మీరు ఈ రూల్స్ ఫాలో కండి అంటే ఎట్లాగవుతుందండి? మీరు కనీసం జ్ఞానం లేదా? అదొక ఫేజ్డ్ మేనర్లో తొమ్మిది వందల మంది పైలట్స్ ఇంక్లూడ్ చేసుకోవాలని అని అంటే దానికి ఎన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి? మీరు సంవత్సరంన్నర కాలం మీరు టైం ఇచ్చినప్పుడు ఇండిగో వాడు పెడచెవిన పెట్టేశాడు. మీరు రివ్యూలు ఏం చేస్తూ ఉన్నారు? ఇది కదా చేయాల్సింది. ఆ మాత్రం జ్ఞానం లేకుండా నేరుగా నేషనల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ పరువుని మంట కలిపే విధంగా, ఆయన తెలుగుదేశం పార్టీ అయితే అవ్వచ్చు కాక, కానీ ఒక భారతదేశానికి సివిల్ ఏవియేషన్ రంగంలో ఒక మంత్రి కిందన ఒక హోదా కిందన తెలుగువారి యొక్క ఆత్మగౌరవం, ఒక ప్రైడ్ని మంట కలిపే కార్యక్రమం ఇంత దారుణం. ఒకసారి అర్నబ్ గోస్వామి ఆయన రిపబ్లిక్ టీవీలో ఏ రకంగా ఒక్కసారి మాట్లాడాడు, మురళి ఒకసారి చూడు, ఏ రకంగా మాట్లాడాడో ఒక్కసారి మనం అది ఒకసారి చూద్దామండి.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up and the aviation
A
But your minister is not the minister for civil aviation.
minister is right. One, one second, one second. Let, let me kindly.
No, no, Nara Lokesh is not the minister for civil aviation.
No, just,
In what capacity is he monitoring the situation?
I, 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 yeah, yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just, just give me, just give me, just give me, just give me one minute. Just, just, just give me one minute, uh, Arnab, just give me one minute so let me come.
In what capacity? No, no, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it twenty-four seven. From our party's side, Nara Lokesh ji is also monitoring the situation to get the, uh, get, get it normalized.
But how is your party, how is your party involved in this?
A committee has been coming to It's, it's not the question of uh, a party here. It's not the question of politics here. It's the question of the plight of our minister, Lokesh ji, is also monitoring this.
ఇప్పుడు ఇందులో క్లియర్గా ఒకటి మెన్షన్ అయితే చేశాడండి, నారా లోకేష్ అంట మానిటరింగ్ చేస్తున్నాడండి. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, అసలు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదండి. అసలు నారా లోకేష్ ఎవడండి? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి. అతను ఏ బేసిస్లో మానిటరింగ్ చేస్తాడు? ఇదేమన్నా టీవీ ఫైవ్ ఆయన సాంబశివరావు కానీ లేకపోతే ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని షో అనుకుంటున్నాడా? నారా లోకేష్ మానిటర్ చేస్తున్నాడు. ఇదేమన్నా మీ Telugu Desam party private limited company అనుకుంటున్నారా ఏంటి? ఏదో మీరు నేషనల్ మీడియాలో మీకు నోటుకొచ్చింది మాట్లాడేస్తున్నారు. అంటే లోకేష్ గురించి అక్కడ అక్కడ పంపు కొడుతున్నారు. అంటే ప్రజలు వాచ్ చేసేది భారతదేశం అంతా వాచ్ చేస్తుంది నేషనల్ మీడియాలో, లోకేష్ మానిటర్ చేస్తున్నాడు అని ఎట్లా చెప్తాడు? ఆయన డైరెక్ట్గా నేరుగా చెప్పాడు, చెప్పుతో కొట్టినట్టు చెప్పాడు అసలు లోకేష్కి ఏం సంబంధం అని. అంటే ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా అక్కడ నిజంగా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి అంటే అండి, ఇప్పుడు ఇందులో ప్రధానంగా ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు పైలట్స్ ఎవరైతే మీరు ఫ్లైట్స్ ఫ్లై చేస్తున్నారో వాళ్ళకి ఎంత ఫెటీగ్ వస్తుందండి. పైలట్స్ ఫెటీగ్ ఇప్పుడు నిజంగా అక్కడ ఎయిర్పోర్ట్స్లో అవుట్రేజ్ అవుతూ ఉంది, ప్రజలందరూ కూడా అవుట్ బర్స్ట్ అవుతూ ఉన్నారు. మరి ఫ్లైట్ని ఫ్లై చేసేవాళ్ళు వాళ్ళు కూడా మనుషులే కదా, మరి వాళ్ళకి వాళ్ళకి ఎంత మెంటల్ పీస్ ఉండాలి? అసలు ఇది ప్యాసింజర్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత పెద్ద బ్రీచ్ అండి ఇది, ఆ మాత్రం తెలియట్లేదా? ఇప్పుడు నిజంగా ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది ప్రజలు కొన్ని వేల ఫ్లైట్స్లో ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ తీసుకొచ్చి గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఎయిర్పోర్ట్లోనూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, గొడవలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్యాసింజర్స్ సేఫ్టీని గాలికి వదిలేశారు. ఇప్పుడు ఫ్లైట్స్ ఫ్లై చేసేవాళ్ళు ఎవరు? మనుషులు. వాళ్ళు టేక్ ఆఫ్ కానీ ల్యాండింగ్ కానీ స్మూత్గా జరగాలి, ఒక మెంటల్ పీస్తో జరగాల. మరి వీళ్ళు తీసుకున్న తుగ్లక్ నిర్ణయాలు అంటే పీరియాడిక్ రివ్యూలు చేయకపోవడం వలన ఈ యొక్క డ్యామేజ్ వచ్చింది. మరి వాళ్ళకి ఎంత పైలట్స్కి ఫెటీగ్ ఎంత వస్తుందండి, వాళ్ళకి వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఎంత ఉంటుంది, ఆ మాత్రం తెలియట్లేదా? ఒకవేళ జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు?
ఈ రీల్స్ మంత్రి సమాధానం చెప్తాడా? ఎవరు చెప్తారండి? మొన్నే అహ్మదాబాద్లో ఘటన జరిగింది, దానికి సంబంధించి ఇప్పుడు దాకా ఏముందనేది ప్రజల ముందు పెట్టాలా? అసలు కారణం ఏం జరిగింది, అసలు ఎందుకు ఫ్లైట్ కూలిపోయింది, దానికి సంబంధించిన ఆ ఘటనకు సంబంధించిన కారణాలు ఇప్పుడు దాకా పబ్లిక్ డొమైన్లో పూర్తి స్థాయిగా పెట్టాల. అది మరువక ముందే ఇవాళ తీసుకొని వచ్చి ఫ్లైట్ రెగ్యులేషన్స్ తీసుకుని వచ్చారు, బాగానే ఉంది. పీరియాడిక్ రివ్యూ ఏది నాయనా? ఇక్కడే కాదు మీకు తెలిసిపోతుంది మీ సామర్థ్యత ఏంటనేది. అక్కడ ప్రపంచ దేశాల నుంచి రష్యన్ ప్రెసిడెంట్ భారతదేశంలో ఉంటుండగా మరి ఇంత దారుణమైన ఇన్సిడెంట్ భారతదేశ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే భారతదేశం పరువు పోయినట్టు కాదా ఈ ఈ యూజ్లెస్ మినిస్టర్ వలన, ఇన్కాంపిటెంట్ మినిస్టర్ వలన? కేవలము అందులో తెలుగోడంట, సిగ్గు కూడాను. ఇన్కాంపిటెన్సీ ఇక్కడ ఏంటనేది క్లియర్గా కనబడుతూ ఉంది. ఇంకా ఇప్పటిదాకా ఇవన్నీ కూడా రెగ్యులేట్ అవ్వడానికి ఇంకొక వారం పది రోజులు పడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటనుకున్నారు, ఎవరైతే ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చిన సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ మళ్ళీ ఆర్డర్ వెనక్కి తీసుకుని ఫిబ్రవరి దాకా టైం ఇస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక రకంగా ప్రైవేట్ వాళ్ళు, ఇండిగో ఎయిర్ ఎయిర్లైన్స్ వాళ్ళు వెట్టి చాకరీ అంటారు, మన పూర్వం రోజుల్లో గొడ్డి చాకరీ అని వినేవాళ్ళం. ఆ రకంగా గొడ్డి చాకరీ చేయిస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే వాళ్ళకి రెస్టింగ్ పీరియడ్ వారం రోజుల్లో చూసుకుంటే ముప్పై ఆరు గంటల మట్టుకు ఇస్తున్నారు. ఇందులో ఇంకొక దారుణమైన అంశం ఏంటో చెప్పమంటారా? ఇందులో ఎవరైనా వాళ్ళు లీవ్ తీసుకున్నారు అనుకోండి, ఒక పర్సనల్ లీవ్ కానీ, ఆ లీవ్ కూడా ముప్పై ఆరు గంటల్లోకి మినహాయించేస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక అర్జెన్సీ వచ్చి ఒక రెండు రోజుల్లో మూడు రోజుల్లో లీవ్ పెట్టారు అనుకోండి, ఈవెన్ పైలట్స్ కానీ క్రూ కానీ ఎవరైనా కానీ వాళ్ళు వారం రోజుల పాటు గొడ్డు చాకరీ చేసేయాలి. వాళ్ళకి ఆ థర్టీ సిక్స్ అవర్స్ వర్తించదు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే ఇంత దారుణంగా మరి రామ్మోహన్ నాయుడు గారు ఈయన మంత్రి కింద ఉంటూ ఈ రకమైన కార్యక్రమం చేస్తూ కేవలం మిస్టేక్ ఏంట్రా అంటే లైట్గా తీసుకున్నాడు. పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము ఇది ప్రధానమైన లోపం. నెంబర్ టూ, ఫేజ్డ్ మేనర్లో ఇంప్లిమెంట్ చేయాలి. మీరు ఇంప్లిమెంట్ చేసేది ఏదో ఫేజ్డ్ మేనర్లో ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్, నెక్స్ట్ ఫేజ్ తర్వాత నెక్స్ట్ ఫేజ్. మీరు సంవత్సరంన్నర టైం ఇచ్చారండి ఈ ఎఫ్డిటిఎల్ నామ్స్ని ఫాలో కావాలి అని చెప్పి. మరి దీనికి సంబంధించి పైలట్స్ ఉండాలి కదా, మరి పైలట్స్ని ఎంతమందిని హైర్ చేసుకున్నారు? ఆ పైలట్స్ ఈ పలానా త్రీ మంత్స్కి నూట యాభై రెండు వందల మంది పైలట్స్ని హైర్ చేసుకున్నాము. పోనీ ఇండియాలో లేరు ఆ కాంపిటెన్సీ ఉన్నవాళ్ళు, మేము వేరే దేశాల నుంచి తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా పీరియాడిక్ రివ్యూ చేయాలి కదా, ఎందుకు చేయలేదు? అంటే మీరు అంత లైట్గా తీసుకున్నారా?
అంటే భారతదేశంలో ప్రజల ప్రాణాలని ఇంత లైట్గా తీసుకున్నారా? ఈ రకమైన అవుట్బర్స్ట్ అవుతుందని ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఉన్నారా? నిజంగా కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూస్తూ ఉంటే అండి ఎంత బాధాకరం అని అంటే, నార్త్ ఈస్ట్లో షిల్లాంగ్లో నిన్న నేషనల్ మీడియాలో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. ఆమె భర్త చనిపోయాడు. ఆమె భర్త చనిపోతే ఆ కఫిన్ తీసుకుని సౌత్ ఇండియాలో ఎక్కడో వాళ్ళ హోమ్ ప్లేస్ అటండి, అక్కడ తీసుకుని వచ్చి సమాధి చేయాలి. ఆ కఫిన్ తీసుకుని ఎయిర్పోర్ట్లో తీసుకుని వచ్చి ఫ్లైట్లో పెట్టారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వదు, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. అప్పటికి చనిపోయి నలభై ఎనిమిది గంటలు అయిందంట. నిజంగా ఎంత హృదయ విదాక విదారకం అంటే ఆ ఇన్సిడెంట్ ఒక్కసారి చూద్దాం. ఇది
See, I am Manjuri Palit. I have come all the way from Shillong in the morning.
అది వినండి ఒకసారి.
My husband passed away, and I have come here to transport the coffin, the casket, all the way to Kolkata to be buried in his hometown. We booked an Indigo flight. This is at seven ten. And till now, we have no information whether the flight is going to take off or not.
ఆగు ఆగు
As per now, each and every flight is being cancelled. Now, what do what does a person like me in this situation do? I can neither take the coffin back to Shillong. What do I do with it? Okay, and the body is embalmed for forty-eight hours.
the ఆమె చెప్తా ఉంది ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి స్ట్రెయిన్డ్ అయింది. ఇప్పుడు నేను ఆ బాడీని ఎక్కడ తీసుకెళ్ళను, తీసుకుని వచ్చినేమో ఫ్లైట్లో తీసుకుని వచ్చి పెట్టారంట బాడీని. నేను బాడీ వెనక్కి తీసుకోలేను, నలభై ఎనిమిది గంటలు అయింది. ఏం చేయాలండి? ఇది ఒక ఇన్సిడెంట్ మనకు బయటకు వచ్చింది. భర్త చనిపోయాడు, షిల్లాంగ్ నుంచి ఎయిర్పోర్ట్లో తీసుకుని వచ్చి ఇండిగో ఫ్లైట్లో ఆ బాడీ కఫిన్ తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత వాళ్ళ హోమ్ టౌన్ కోల్కతాకి తీసుకెళ్ళాలంట, తీసుకెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు నేనేం చేయను అని అడుగుతా ఉంది. అసలు ఎంత దారుణమో చూడండి. ఆరోగ్యశ్రీయా పూర్తి స్థాయి పనిచేయట్లా, గవర్నమెంట్ హాస్పిటల్ స్టాండర్డ్సే లేవు, డాక్టర్స్ మరి ఏ స్థాయిలో ఉన్నారో తెలీదు. మరి ఇంత దారుణమైన పొజిషన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయని గవర్నమెంట్ మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తే ఇది కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నాడు. ఇదిగోండి పాపం, అప్పటికి బతికి ఉన్నారమ్మా? ఈ ఫోటో టైంలో బతికి ఉన్నారా?
సైడ్కు ఉండు, పైకి రండి రామ్మా. ఏం జరిగిందో చెప్పండి అమ్మా. ఈ ఈవిడి ఆ గర్భవతి ఆ తల్లికి తల్లి అనమాట. ఏం జరిగింది చెప్పమ్మా.
ఫస్ట్ తీసుకెళ్ళాం సార్ పదకొండు గంటలకి సోమవారం. తీసుకెళ్ళాక మామూలుగా అన్నీ రా మళ్ళీ టెస్టులు చేసినా సరే టెస్టులు గట్టా చేసి రెండు అయింది సార్. మేము లోపల జాయిన్ అయినప్పటికి. జాయిన్ అయినప్పుడు మళ్ళా స్కానింగ్ గట్టా తీసుకున్న రిపోర్ట్లు చూపించమన్నారు సార్. చూపించాం. చూపిస్తే సరేనమ్మా పాపకి హైట్ తక్కువగా ఉంది, ఆపరేషనే పడుద్ది, ఫ్రీ డెలివరీ అవ్వదని చెప్పారు సార్. తర్వాత ఓ నెగిటివ్ బ్లడ్ అమ్మా కొంచెం రెడీ చేసుకోండి అంటే అమ్మాయికి బ్లడ్ సరిపోద్ది కానీ మీరు ఎందుకైనా మంచిది కొంచెం రెడీ చేసుకోండి అని చెప్పారు సార్. అయినా సరే మేము రెడీ చేసి రెడీగా పెట్టుకున్నాము. అమ్మాయికి కూడా ఏం పెట్టకండి, సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకి ఆపరేషన్ పడుద్ది అని చెప్పారు. మేమేమి పెట్టకంటే అమ్మాయికి రెండు బొండాలు ఇచ్చి అలా ఉంచాం ఏడున్నర వరకు. తర్వాత మా వాళ్ళు నైట్ కదా ఎనిమిది తొమ్మిదింటికి చేస్తామన్నారు అని లాలా చెరువు అండి మాది. అక్కడ ఇంటికి వెళ్ళిపోయారు. మేమేమో మా అమ్మ అమ్మాయి నేనే ఉన్నాం, ఇంకొక ఆవిడ ఉన్నారండి. ఈ లోపు ఉన్నాక సరేలే పా మళ్ళీ వెళ్ళానండి డాక్టర్ గారి దగ్గరికి. ఏంటి పాపకి ఏమైనా టిఫిన్ అయినా పెట్టొచ్చా, ఈ టైం దాకా పెట్టలేదంటే రేపు మార్నింగ్ ఆపరేషన్ చేస్తామమ్మా, తర్వాత ఏమైనా పెట్టేయండి అన్నారు సార్. నేనేమో టిఫిన్ తెత్తాక వెళ్ళాను. ఈ లోపు అమ్మాయిని కేకేసి నొప్పి వస్తుందమ్మా, నొప్పిలోనే నొప్పి పెద్ద డాక్టర్ గారు వచ్చంట, ఆవిడ చెకప్ చేసి ఆవిడ ఫ్రీ డెలివరీ వస్తుంది అని చెప్తే వాళ్ళేమో ట్యాబ్లెట్ పెట్టారు సార్. నేను టిఫిన్కి వెళ్ళి వచ్చినప్పుడు పాపకు ట్యాబ్లెట్ పెట్టారు సార్. అక్కడ పెట్టాక పాప నేను టిఫిన్ తినిపించేసాను. తినిపించేసాక తొమ్మిది అయ్యాక పాపకు నొప్పి స్టార్ట్ అయింది. నొప్పులు స్టార్ట్ అయ్యాక ఇంకా పాప పదకొండు పన్నెండు అవుతుంది సార్, నొప్పులు భరించలేకపోతుంది సార్. నేను వెళ్ళాను డాక్టర్ గారి దగ్గర, మేడం పాపకి ఎక్కువగా నొప్పులు వస్తున్నాయి, పాప ఏమో తట్టుకోలేకపోతుంది అంటే కంగారు పడకమ్మా ఇంకా వస్తాయి, ఇంకా స్టార్ట్ అవుతాయి, ఇంకా స్టార్ట్ అవుతాయి అని చెప్పారు సార్. మళ్ళీ తీసుకెళ్ళాను సార్ పన్నెండున్నరకి పన్నెండింటికి తీసుకెళ్తే ఇంకా అది కాక మళ్ళీ ఇంజక్షన్ చేశారు పాపకి. ఇంకా సరే గంట ఆగాక మళ్ళీ తీసుకురా అన్నారు. మళ్ళీ తీసుకెళ్ళాను. అప్పటికి కూడా పాప వాళ్ళు చెకప్ చేసినప్పుడు కూడా మేడం నాకు నొప్పులు భరించలేకపోతున్నాను వాళ్ళే చెప్పారు. పాప బేబీ మూడు కేజీలు లేట్ ఉందని చెప్పారు. ఆపరేషన్ ఫ్రీ డెలివరీ ఇవ్వలేమని ఆపరేషన్ చేస్తారు అన్నారు కదా మేడం అంటే, నీకేం తెలుసమ్మా, మాకు పైన డాక్టరమ్మ గారు ఇలాగ ఆవిడకి ఫ్రీ డెలివరీ వస్తుందని చెప్పారు, నీకు ఏం తెలుసు, నీకేమీ తెలదు, నార్మల్ ట్రై చేస్తాము, లేకపోతే మార్నింగ్ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. మళ్ళీ మూడయింది మేడం, ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి నొప్పులని నేను మళ్ళీ వెళ్ళాను. నా కూతురు భరించలేకపోతుంది, నీ కాళ్ళ మీద పడతాను మేడం అన్నాను. అబ్బాయి అబ్బాయి అలాగేం కుదరదు, పాపను తీసుకురని మూడున్నర మూడు పావు ఎంత లోపల తీసుకెళ్ళాను. నాలుగున్నర వరకు పాపను నలిపేశారు సార్. అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందో మా దగ్గరికి వచ్చారు. వచ్చి పాప మేము ఇలా ట్రైల్ వేసాము, ట్రైల్ వేసాం కానీ పాప డెలివరీ నొప్పులు ఇవ్వలేకపోతుంది, మీరు వచ్చి సంతకాలు పెట్టేయండి అని చెప్తే మేము మామూలుగా పాపని మాకు కూడా అంత ఇదిగా చూపించలేదు సార్. మీరు అలా వెళ్ళండి అమ్మా మేము ఇలా వస్తామన్నారు. అప్పటికే కూడా పిల్ల కొంచెం గోపులు గట్టా వాసిపోయి పిల్ల మా పాప కూడా అదో రకంగా సుహ అంటే అంత ఇదిగా లేదండి. ఒక పాప అలా నీరసపడి అలా అయిపోయింది ఏమనుకున్నప్పటికీ ఇదిగోండి వాళ్ళ ఆయన గారు మేము సంతకాలు పెట్టాం సార్. మా బావగారు మేము సంతకాలు పెట్టాక పా తీసుకెళ్ళారండి. మాకు కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ ఐదింటికి పాపను చూపించారండి, మన చిన్న పాపని. అంతే తీసుకెళ్ళాక ఇది కొంత బ్లడ్ అట్టుకొచ్చారండి. మాయలోని బ్లడ్ అమ్మ ఇది, పా తల్లిది ఓ నెగిటివ్ బ్లడ్ కాబట్టి ఇది టెస్ట్ చేసి మాకు అర్జెంటుగా తీసుకురండి అని అక్కడ నుంచి మమ్మల్ని పంపించేశారు. పంపించాక బ్లడ్ దగ్గర ఒక అరగంట మమ్మల్ని అక్కడ నుంచి ఉండిపోయామండి. మనసుకు బ్లడ్ అర్జెంటు బ్లడ్ తీసారండి అని చెప్పారు. అయినా మాకు ఈ తల్లిని మాత్రం చూపించలేదు సార్. అప్పటికి మేము కంగారు పడుతున్నాం, మా బే మా తల్లి ఇంతసేపు అవరా, నాకు రెండు ఆపరేషన్లు అయినాయి, మా పిల్లని ఎంతసేపు ఉంచరు ఏంటని నేను వచ్చినప్పటికి డాక్టర్ గారు ఫోన్లో ఆటాడుతూ పెద్ద డాక్టర్ గారు టెన్షన్ పడుతున్నారు. అప్పటికి దగ్గరికి వెళ్ళి అడిగాము, అమ్మ మా పాపని ఏంటి ఇంకా తీసుకురాలేదు. అప్పుడు పాపని తీసుకొస్తున్నారండి. తీసుకొచ్చినప్పటికి ఇలా ఎందుకు అయింది మేడం అంటే ఒక పెద్ద డాక్టరమ్మ ఎందుకు ఎందుకు అలా అయిపోతావు, ఇదే ప్రదేశంలో పెద్ద డాక్టరమ్మ చనిపోయింది, నీ కూతురు చనిపోతే తప్పేంటి, నువ్వు ఇక్కడ గొడవ చేయకు, అర్జెంట్ బ్లడ్కి వెళ్ళిపోయి నన్ను అక్కడ మా అల్లుడిని నన్ను కూడా ఉండనివ్వలేదు సార్. అప్పుడు అన్నది సరే పాప ఆవిడ టేబుల్ మీద తీసుకెళ్ళి బ్లడ్ మీద ఎత్తా, నువ్వు వెళ్ళి క్లాత్ మార్చు అన్నారు సార్. తల్లిని కాదని వెళ్ళినప్పటికీ తనకి బ్లీడింగ్ ఎలా అవుతుందంటే ఒక కొలయి దారిలాగా అయిపోయినప్పటికి నేను అక్కడ స్పృహ తప్పిపోయాను సార్. నేను చూడలేకపోయాను. నా కూతుర్ని మాత్రం వాళ్ళు కోసేసి ఏదో చేసేసి నేను అసలు అప్పటి నుంచి కూడా లోపలికి వెళ్ళలేకపోయాను సార్. మా వాళ్ళు మమ్మల్ని బ్లడ్ తేండి అది తేండి అప్పటికి కూడా అడుగుతున్నాం, మా మా పాప ఏమైందండి ఏమైంది, మీరు బ్లడ్ తేండి బ్లడ్ తేండి అని బ్లడ్ చెప్పారు. కానీ సార్ పాపనైతే మమ్మల్ని అలా దగ్గర పెట్టి మమ్మల్ని ఎంత ఇది చేశారంటే ఇంకా చెప్పలేకపోతున్నాను సార్. అప్పుడు అనిత గారు అంటే చాలా పిల్లలు చాలా ఏడ్చానండి నాకు.
అనిత గారండి.
ఎందుకంటే నాకు ఉన్నది ఒక పాప, ఒక భర్త లేకుండా పిల్లల్ని అలా పెంచుకున్నాను, చాలా ఇదిగా పెంచుకున్నానండి. ఆ పిల్ల సెలకి కూడా వెళ్ళిందండి. పిల్లని అసలు రేపు మార్నింగ్ చేస్తామని ఆపరేషన్ కూడా నొప్పి ట్యాబ్లెట్ ఇచ్చారు. వాళ్ళే చెప్పారండి ఈ అమ్మాయి నొప్పులు ఇవ్వలేదు ఆపరేషన్ చేస్తామన్నారు. ఆపరేషన్ చేస్తామని ప్రీ డెలివరీ ట్రై చేశారండి. అప్పటికి వాళ్ళకి డౌట్ వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు. అర్జెంటుగా వచ్చి మీరు సంతకాలు పెట్టండి అంటే మేమేమో ఆపరేషన్ చేసి మా తల్లి బిడ్డను కాపాడతారేమో అనుకున్నాం. అది కూడా చేయలేదు సార్. మార్నింగ్ ఐదింటికి ఇచ్చినప్పుడు మళ్ళీ తొమ్మిదింటికి మాకు బయటికి తీసుకొచ్చారండి పాపను. అప్పుడు అడిగితే ఆ డాక్టర్ గారు అదే చెప్పినప్పుడు మాకు ఆ టైంలో ఎలా అనిపిస్తుందండి, బ్లడ్ తీసారండి, బ్లడ్ తీసి మా పాపను బతికిస్తారేమో అని మేము అనుకున్నాం సార్. చంపేసి మాకు ఇస్తారనుకోలేదు. ఈరోజు ఆ పిల్లని ఒక తల్లి లేకుండా చేశారండి.
రాత్రి ఎయిట్ థర్టీకి చేస్తానన్న వాళ్ళు తెల్లవారుజామున చేయడం ఏంటో కూడా మాకు అర్థం కాలేదు.
అన్నారండి
నా టైంలో వాళ్ళు కొబ్బరి నూనె లైఫ్ సబ్బు తీసుకురమ్మంటే ఆ టైంలో మూడు గంటల టైంలో ఎక్కడ దొరుకుతాయి కూడా మాకు అర్థం కాలేదండి.
మా కాపీ తీసారండి అన్నారు. పాప నొప్పులు ఇవ్వలేకపోతుందంటే ఆ టైంలో కూడా మేము వెళ్ళాం, పోనీ మా వల్ల కాదని కూడా అనలేదు.
కాపీ తీసుకొచ్చి పట్టొచ్చండి అని అడుగుతున్నారు తెల్లవారుజామున మూడు గంటలకండి. ఆ టైంలో ఎక్కడ ఏ కొట్లు ఉంటాయండి?
అయినా తీసుకొచ్చాం మేము, బ్లడ్ కూడా రెడీ చేసుకున్నామండి.
అయినా నెతికి నెతికి బతిలాడి మరీ తీసుకొచ్చామండి. కుట్లు కట్టిన వాళ్ళు కూడా కొద్ది కొబ్బరి నూనె లైఫ్ సబ్బు అది ఇవ్వండి అని చెప్పి వాళ్ళు బ్రతిలాడి తీసుకొచ్చాం.
మళ్ళీ ఇంకో దాటమ్మ గారండి, ఆవిడ పేరు మాకు తెలియదు.
ఆ టైంలో కూడా ఆపరేషన్ చేయడం ఏంటో గవర్నమెంట్ హాస్పిటల్ ఎయిట్ చేస్తాను అన్న కూడా మార్నింగ్ మార్నింగ్ అయినా చెయ్యాలండి.
అప్పుడు కూడా వెళ్ళి అడిగాను, ఏ ఇంకో దాటరమ్మ గారు గౌరవంగా చెప్పారండి. ముగ్గురు దాటరమ్మలండి. ఒక దాటరమ్మ అన్నది అప్పటికి వెళ్ళి అడిగానండి, అమ్మ మీరు ఆపరేషన్ చేస్తామన్నారు మేడం గారు, మా పాపకి ఎలా చేస్తారంటే ఒక డాక్టర్ ఒక ఆవిడ మాత్రం ఫస్ట్ గౌరవంగానే సమాధానం చెప్పారండి. అమ్మ మాకు పెద్ద మేడం గారు ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే మేము అదే ఫాలో అవ్వాలి, మీకు చూస్తాము కొంచెంసేపు చూసాక అప్పుడు ఆపరేషన్ చేస్తామన్నారు. మళ్ళీ వెళ్ళి అడిగినప్పుడు ఇంకో డాక్టర్ గారు అన్నారే, నీకేం తెలియదు ఇక్కడ నుంచి వెళ్ళిపో, డెలివరీ చేసేది మేమా, నువ్వు ఎందుకు అలా అయిపోతున్నావు అని. అప్పుడు ఇండస్ట్రీ ఏం చేస్తుందండి ఆవిడ, ఇంకొక డాక్టర్ గారు కూడా ఉన్నారు.